అందరికీ నమస్తే, welcome to our channel. నేను సిరి. సో మన డార్లింగ్ ప్రభాస్ సలార్ తర్వాత ఎక్కువ లండన్లోనే కనిపిస్తున్నారు. హైదరాబాద్లో తన సొంత నివాసం ఉన్నా కూడా అక్కడ మాత్రం ఎక్కువ కనిపిస్తున్నారు. అయితే డార్లింగ్ మన ప్రభాస్ అక్కడ ఏమైనా లండన్లో ప్రాపర్టీ తీసుకున్నారా, కొనుగోలు చేశారా అంటే ఈ వివరాలని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, మన డార్లింగ్ ప్రభాస్ గారు సలార్ తర్వాత ఎక్కువ చూసినట్టయితే మన ఇక్కడ ఇండియాలో కనిపించట్లేదు. అంటే హైదరాబాద్లో ఇక్కడ తన నివాసం ఉన్నా కూడా ఇక్కడ ఎక్కువ కనిపించట్లేదు, ఎక్కువ లండన్లోనే కనిపిస్తున్నారు. అక్కడ ఏమైనా ప్రాపర్టీ కొనుగోలు చేశారా, అసలు ఏంటి సార్? ఎక్కువ అక్కడే, చాలా వరకు అక్కడే టైం స్పెండ్ చేస్తున్నారు. సో దీని వెనకాల గల కారణాలు ఏంటి సార్?
prabhas ప్రస్తుతం మనకు తెలుసు, సలార్ తర్వాత ఆయన కల్కి సినిమా షూటింగ్లో పార్టిసిపేట్ చేయాలి, చేస్తున్నారు కూడా. అయితే మనం చూసినట్లయితే ఇప్పుడు అందరూ కూడా యాక్టర్లు అందరూ కూడా, స్టార్ హీరోలు అందరూ కూడా ఒక సినిమా చేసిన తర్వాత సాధ్యమైనంత వరకు వెకేషన్కి వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. తమ ప్రైవేట్ లైఫ్ని బయట గడపడం మనం చూస్తున్నాం విదేశాల్లో, ఫారిన్లో. ఎందుకని హైదరాబాద్లో వాళ్ళకి నివాసాలు ఉన్నప్పటికీ కూడా ఎందుకు బయటకు వెళ్తున్నారు అనే చాలామందికి ఒక ఆలోచన కలుగుతుంది.
అవును సార్.
సో ఇక్కడ హైదరాబాద్లో ఉంటే ఈ స్టార్స్కి వాళ్ళందరూ కూడా ఇంటికే పరిమితం అయిపోవాలి.
ఓకే.
షూటింగు ఎక్కడికైతే షూటింగ్ జరుగుతుందో ఆ లొకేషన్కి వెళ్ళటం, అక్కడి నుంచి ఇంటికి రావటం. సో బయటికి రావాలంటే వాళ్ళు ఫ్రీగా రాలేని పరిస్థితి మనందరికీ తెలుసు.
ఓకే.
సో ఇక్కడ వాళ్ళని ఒక డెమీ గాడ్స్ లాగా జనం చూడటం, అభిమానులు వాళ్ళని ఎక్కడికన్నా కనిపించారంటే ఏదన్నా ఈవెంట్లో బయట కనుక ఫంక్షన్లో ఇంకా చుట్టూ ఒక మాబ్ వచ్చేసేయటం, వాళ్ళు కదలలేని పరిస్థితి మనం చూసాం.
చుట్టుముట్టేసేస్తారు
మహేష్ బాబు అయితే ఒక సినిమా చేస్తున్నప్పుడు ఆ మధ్యలో కూడా గ్యాప్ తీసుకొని 3 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారో బయటికి వెళ్ళి ఫ్యామిలీ మొత్తం తీసుకొని వెకేషన్కి వెళ్ళి రావడం, హాలిడేస్ గడపడం మనం చూస్తూ ఉంటాం.
ఫ్యామిలీతోనే.
అట్లా ప్రస్తుతం మన సలార్ ప్రభాస్ కూడా సలార్ అయిపోయిన తర్వాత లండన్లో కనిపిస్తున్నాడు అని చెప్పేసి మనం వార్తలు చూస్తున్నాం. సో మనకు అందిన సమాచారం ప్రకారం ఆయన అక్కడ ఒక ప్రాపర్టీ తీసుకున్నాడు.
ఓకే.
అయితే దాన్ని ఆయన కొనలేదని లీజుకి తీసుకున్నాడు అని చెప్పేసి మనకు అందినటువంటి సమాచారం. సో అది చాలా చాలా కాస్ట్లీ అని చెప్పేసి ఆల్మోస్ట్ పర్ యానం 7 crores దాకా దానికోసం ఆయన పే చేస్తున్నాడు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. సో అంటే అక్కడికి అంత పెట్టి కూడా అక్కడ వెళ్ళటానికి, అక్కడ ఉండటానికి ఆయనకు అంత బాగా ఆ ప్రదేశం నచ్చింది అని చెప్పేసి మనం అనుకోవాలి. ప్రభాస్ మనకు తెలుసు ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాడు. ఇదివరకట్లాగా చాలా గ్యాప్ వచ్చినట్లుగా కాకుండా ఈసారి ఎట్లయినా సరే ప్రతి సంవత్సరం తన సినిమా 1-2 రిలీజులు ఉండాలని చెప్పేసి ఆయన ప్లాన్ చేసుకుంటున్నారు. సో బాహుబలి తర్వాత సాహో కానివ్వండి, రాధేశ్యామ్ కానివ్వండి, తర్వాత సలార్, సలార్ తర్వాత కూడా ఆయన కల్కి 289898 AD అనే సినిమాని చేస్తున్నాడు నాగార్జున డైరెక్షన్లో. అలాగే రాజా సాబ్ ఆ సినిమా మారుతి డైరెక్షన్లో చేస్తున్నాడు.
అవును సార్, మారుతి గారి
సో ఇవి కాకుండా ఇంకా స్పిరిట్ అని ఒకటి ఉంది సందీప్ రెడ్డి వంగాతోటి.
సందీప్ వంగ,
అలాగే సలార్ పార్ట్ 2 సీక్వెల్ కూడా చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు.
ప్రశాంత్ నీల్ అవును సార్.
ఇలా వరుసగా ఆయనకి లైనప్ ఉంది. సో మళ్ళీ ఈ కల్కికి సంబంధించినటువంటి బ్యాలెన్స్ వర్క్ చేయడానికి, అట్లాగే రాజాసాబ్ వర్క్ చేయడానికి ఆయన మళ్ళీ లండన్ నుంచి రాబోతున్నాడు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఈ బయట కూడా ముంబైలో మన హీరోయిన్లు కానివ్వండి, హీరోలు కొంతమంది అక్కడ ప్రాపర్టీస్ కొనటం, ఈవెన్ డైరెక్టర్స్ కూడా మనం గమనిస్తున్నటువంటి విషయం. మహేష్ అయితే తను దుబాయ్లో తనకి సొంతంగా ఒక ప్రాపర్టీ ఉంది, అంటే తను కొనుగోలు చేశాడు, పర్చేజ్ చేశాడు. అట్లా బయట దేశాల్లో తనకు బాగా దుబాయ్ అంటే ఇష్టం, మహేష్ కానివ్వండి, నమ్రత కానివ్వండి. అందుకని తను అక్కడ దుబాయ్లో ఒక ప్రాపర్టీ కొనుగోలు చేయటం, వీలున్నప్పుడల్లా దుబాయ్కి వెళ్ళటం, ఆయన ప్రతి సంవత్సరం అక్కడికి దుబాయ్కి వెళ్తూనే ఉంటాడు. సో కారణం ఏంటంటే తనకు అక్కడ ప్రాపర్టీ ఉంది. సో అక్కడికి వెళ్ళి అక్కడ హాలిడేస్ గడిపేసి వస్తూ ఉంటాడు. అట్లా ఈరోజు చాలామంది అలా అంటే బయట ప్రాంతాలు, హైదరాబాద్ కాకుండా కొంచెం ఈ జనాలకి దూరంగా తమ ప్రైవేట్ లైఫ్ని కొంత ఫ్రీగా ఎంజాయ్ చేయడానికి బయట ప్రదేశాలని వెతుక్కుంటున్నారన్నమాట.
ఎంజాయ్ చేయడానికి.
సో తమకి ఎక్కడైతే నచ్చుతుందో అక్కడ ప్రాపర్టీ తీసుకోవటము, ఇప్పుడు prabhas చేసినట్టు ఒక లీజుకు తీసుకోవటము చేసి అక్కడ వెకేషన్స్ని గడపడానికి ఇష్టపడుతున్నారు.
అంటే అక్కడ చూస్తున్నట్టయితే సార్ మనకి మన ఇండియన్ కరెన్సీకి అక్కడ కరెన్సీకి చాలా, అంటే లివింగ్ కాస్ట్ నేను చెప్పేది, ఇక్కడ లివింగ్ కాస్ట్ అక్కడ లివింగ్ కాస్ట్ చాలా వ్యత్యాసం ఉంటుంది, లక్షలలోనే ఉంటుంది. సో ఇన్ని ఇన్ని రోజులు మరి లీజ్ తీసుకుంటే ఎంత ఖర్చు అవుతూ ఉండొచ్చు సార్ అంటే దాదాపు?
మీరు అన్నట్టు అక్కడ కాస్ట్ ఆఫ్ లైఫ్ ఎక్కువే, కానీ వాళ్ళు సంపాదించే దాంతో పోలిస్తే అది దాన్ని పెట్టడం వాళ్ళు బేర్ చేయగలరు కాబట్టి అది ఎంత కాస్ట్లీ లైఫ్ అయినా కూడా అక్కడ బేర్ చేయడానికి వాళ్ళు సిద్ధపడుతున్నారు. బట్ దాని ప్రైవసీ మెయిన్గా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ప్రైవసీ, దానికి తగ్గట్టు కూడా ఒక బ్యూటిఫుల్ ప్లేసులు చూసుకుంటున్నారు.
అంటే ఇదే కోవలో మన రవితేజ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం ఏం జరిగిందంటే సార్, తను ఇండియాలో అసలు షాపింగే చేయరంట.
సో అక్కడ
సో ఇండియాలో అసలు షాపింగే చేయరంటే బయట కంట్రీస్కి వెళ్ళి అక్కడ మాత్రమే షాపింగ్ చేస్తారంట. అంటే నేను అది విన్నప్పుడు కొంచెం అనిపించింది, ఎందుకు మన తెలుగు సినిమాలు చేస్తూ మన ఇండియాలో ఇక్కడ ఎందుకు షాపింగ్ చేయరంటే, వాళ్ళకి షాపింగ్కి వెళ్ళి వాళ్ళకి నచ్చినవి తీసుకోవడానికి అంత టైం దొరకదంట. అంటే వెళ్ళినా కూడా అక్కడ క్రౌడ్ అంతా వెళ్ళేసరికి అసలు
వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉండదు ఇక్కడ. ఇక్కడ ఏ షాప్కని వెళ్తారు చెప్పండి?
అదే అదే సార్.
షాప్కి వెళ్ళే పరిస్థితి ఉంది అసలు షాపింగ్ చేయడానికి? ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళని జనాలు గుర్తిస్తారు కాబట్టి ఇమీడియట్గా మొత్తం చుట్టూ చేరిపోతారు. సో అతను వాళ్ళకి ఏంటంటే ఆ ఫ్రీడమ్ కావాలా.
రైట్.
ఫ్రీనెస్ కావాలా. సో ఎవరు తమని గుర్తించినటువంటి ప్రాంతం అయితే వాళ్ళు ఫ్రీగా అక్కడ గడపడానికి, షాపింగ్ చేసుకోవడానికి ఉండేది. రవితేజ ఇదివరకు, ఇప్పుడు అయితే ఫారిన్ వెళ్తున్నాడు, ఇదివరకు అయితే తను ఎక్కువ బాంబేలోనే చేసేవాడు. కానీ ఈరోజు అక్కడ కూడా తను అక్కడ జనాలకు కూడా బాగా తెలిసిపోయాడు కాబట్టి, అక్కడ కూడా తనకు పాపులారిటీ ఉంది కాబట్టి ఫారిన్ లొకేషన్స్ చూసుకుంటున్నాడు అనమాట, ఇది షాపింగ్ చేయడానికి దీనికి.
ఓకే. అవును సార్.
సో ఇది ఒక ట్రెండ్ లాగా మారిపోయింది. అంటే ఒకరిని చూసి ఒకరు బయట ప్రాపర్టీస్ చూసుకోవటం, వెకేషన్స్ గడపటం, ఇదంతా కూడా ఒక ట్రెండ్ లాగా అయిందని చెప్పుకోవాలి.
అంటే ఎన్ని రోజులు అంటే ఇప్పుడు షూటింగ్ సమయంలో అంటే ప్రైవసీ కోసమా ఉంటారా సార్, లేకపోతే జస్ట్ ఒక 1 మంత్? ఇప్పుడు మహేష్ బాబు గారు చూసాం, 3 మంత్స్కి ఒకసారి వెకేషన్కి వెళ్ళి ఒక 1 వీక్ 15 డేస్ అక్కడ గడిపేసి వస్తారు. ఇప్పుడు మరి prabhas గారి పరిస్థితి ఏంటి సార్? మరి అక్కడ ఎన్ని డేస్ ఉంటారు ఏంటి అసలు అక్కడ? అంటే ఒక బంచ్ ఆఫ్ డేస్ ఉంటారా, లేకపోతే 2-3 మంత్స్ అక్కడే కంటిన్యూస్గా ఉండిపోతారా అసలు?
ఇప్పుడు kalki యాక్చువల్గా వేసవికి రిలీజ్ కాబోతుంది, మేలో ఆ సినిమా రాబోతుంది. సో దానికి సంబంధించినటువంటి వర్క్ ఇంకా బ్యాలెన్స్ వర్క్ ఏదైతే ఉందో, ప్రమోషన్ వర్క్ ఎటు తిరిగి చేయాలి కాబట్టి ఇప్పుడు మార్చి రాబోతూ ఉంది. సో కంపల్సరీగా తను రావాలి.
అవును సార్.
దానితోడు రాజాసాబ్ షూట్ కూడా ఉంది.
ఓకే.
సో కొద్ది రోజుల పాటు అక్కడ గడిపేసి ఇదమిత్తంగా మనకి ఎప్పుడు వస్తాడు కరెక్ట్గా మనకు తెలియదు కానీ, బట్ ఆ రెండు పనులు, ఒకవైపు షూటింగు, ఇంకోవైపు దాని ప్రమోషనల్ వర్క్, కల్కికి సంబంధించినటువంటి ప్రమోషనల్ వర్క్. సో దీంట్లో ఆయన పార్టిసిపేట్ చేయడాలి కాబట్టి ఖచ్చితంగా మార్చిలో ఆయన ఏదో ఒక రోజు ఇక్కడికి రిటర్న్ వస్తాడు, మళ్ళీ వస్తాడు.
వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే మన స్టార్స్ అందరికీ ఇండియాలో కాకుండా ఇంకా వేరే స్టేట్స్లోనే వాళ్ళు అక్కడ ఫ్రీగా తిరుగుతున్నారేమో అనిపిస్తుంది సార్. ఇదంతా చూస్తుంటే ఇక్కడ వాళ్ళకి స్వేచ్ఛ లేదేమో అని అనిపిస్తుంది సార్.
నిజంగానే ఇక్కడ వాళ్ళకి స్వేచ్ఛ కరువే. బయటికి రావాలంటే స్వేచ్ఛగా మనలాగా వాళ్ళకి కూడా ఏంటంటే అందరికీ మిగతా వాళ్ళలాగా షాపింగ్ చేయాలన్నా, బయట ఎక్కడన్నా తిరగాలన్నా, హోటల్కి వెళ్ళాలన్నా కానీ మిగతా వాళ్ళ ఎలా స్వేచ్ఛగా అయితే వెళతారో అలాంటి స్వేచ్ఛ సెలబ్రిటీలకి తక్కువ ఉంటుంది.
Right right sir.
అందువల్ల మరీ prabhas లాంటి స్టార్స్కి, మహేష్ బాబు లాంటి స్టార్స్కి అసలు మొత్తం ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా ఇబ్బందే.
Pan India stars that. Right sir.
So కాబట్టి వాళ్ళు ఇక్కడ కాకుండా బయట షాపింగ్ వెళ్ళటం కానీ, వెకేషన్స్ వెళ్ళటం కానీ, సో అవన్నీ కూడా ఇక్కడ మనకి వెకేషన్ కంటే చాలా ప్లేసులకు వెళతాం మనం. అది పుణ్యక్షేత్రాలు కావచ్చు, విహార క్షేత్రాలు కావచ్చు, విహార ప్రదేశాలు కావచ్చు, మనం వెళ్ళగలుగుతాం. కానీ వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి.
అవును సార్.
సో అందుగురించి వాళ్ళు ఆ వెకేషన్స్కి బయట ప్రదేశాలు, అది కూడా ఫారిన్ చూసుకోవడం అనేది అందుగురించే.